మనిషి శారీరకంగా, మానసికంగా ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఖచ్చితంగా ప్రకృతికి అనుసంధానంగా ఉండాలి. ప్రకృతి అంటే పర్యావరణం. ఎప్పుడైతే మనం పర్యావరణాన్ని పరిరక్షిస్తామో మన ఆరోగ్యాన్ని, మన భవిష్యత్తు తరాల ఆరోగ్యాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాము. పర్యావరణాన్ని కాపాడాలంటే ప్రతి ఒక్కరూ ముఖ్యంగా మూడు రకాల పనులు చేయాలి. అందులో నెంబర్ వన్, ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటాలి. మన ఇంట్లోనూ, బయట ఎక్కడ వీలైతే అక్కడ, లేదా మొక్కలు నాటే వాళ్ళతో మనం మమేకమై సహకరించాలి. రెండవది వచ్చేసి ప్లాస్టిక్ నిషేధాన్ని ఒక ఉద్యమంలా చేపట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో మనం ప్లాస్టిక్ వాడకాన్ని వ్యక్తిగతంగా ఎవరికి వారు నిషేధించాలి. మూడవది వచ్చేసి భూగర్భ జలాల ఉద్ధరణ. మనం భూగర్భ జలాల ఉద్ధరణ అంటే ప్రతి ఇంటికి ఇంకుడు గుంటలు నిర్మించుకోవాలి. నీటిని వృధా చేయకుండా ఉండడం, సవ్యంగా వాడడం. ఈ మూడు పనులు చేస్తే మనం ఆరోగ్యవంతంగా ఉంటాం.